నమస్తే అండి. ఇప్పుడు మనం చూస్తున్నది ఐదు వందల తొమ్మిది చదరపు గజాలు వుడా సైట్ అండి. ఇది వుడా సైట్ కాబట్టి మనకి నామ్స్ ప్రకారంగా ఫార్టీ ఫీట్ రోడ్డు, అదేవిధంగా డ్రైనేజీ, ఎలక్ట్రిసిటీ అన్నీ కల్పిస్తారండి. ఎల్పి నెంబర్తో మనకి క్లియర్ టైటిల్తో లీగల్గా హండ్రెడ్ పర్సెంట్ సెక్యూరిటీగా ఉంటుంది. వుడా సైట్కి అదొకటి ప్లస్ పాయింట్ కింద ఉంటుంది. ఒకసారి మనం కొనేసి ఒక హండ్రెడ్ ఇయర్స్ వదిలేసినా సరే అక్కడైతే ఇబ్బంది రాదు. కొన్ని చోట్లయితే జనరల్గా ప్రైవేట్ ల్యాండ్స్ కొంటున్నప్పుడు మనకి ఫ్యూచర్లో ఇబ్బంది వచ్చే అవకాశం ఉంటుంది. దానికి టైటిల్ హండ్రెడ్ పర్సెంట్ క్లియర్గా ఉందని చెప్పలేము ప్రైవేట్ సైట్లకి అయితే. అలా కాకుండా ఏదైతే మనం వుడా అప్రూవ్డ్ లేఅవుట్లో ఎల్పి నెంబర్తో కొంటామో అది హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ అది టైటిల్ క్లియర్గా ఉంటుంది, సెక్యూరిటీగా ఉంటుందండి. ఎన్ని సంవత్సరాలు మనం వదిలేసినా సరే ఫ్యూచర్లో ఒక టూ హండ్రెడ్ ఇయర్స్ వదిలేసినా సరే అది మన పేరు మీదే కనిపిస్తుంది డాక్యుమెంటు సిస్టంలో. అది ఒక ప్లస్ పాయింట్ అని చెప్పచ్చండి. అదే మనకి జనరల్గా ప్రైవేట్ ల్యాండ్స్ కొంటే ఆ పక్క హద్దు వాళ్ళతో కానీ లేకపోతే ఆ ల్యాండ్ తాలూకా రిలేటివ్స్ కానీ ఫ్యూచర్లో ఇబ్బంది పెట్టే అవకాశం అయితే ఉంటుంది. అందుకే వుడా అప్రూవ్డ్ సైట్ కొంటే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ మనకి టైటిల్ క్లియర్గా ఉంటుంది. ఒకసారి వుడా అప్రూవ్డ్ సైట్ కొంటే దానికోసం మనం ఇంకా సెక్యూరిటీ విషయంలో అయితే మనం రిలాక్స్ అయిపోవచ్చండి. ఎలా ఉందో ఏది చూసుకోవడం కానీ, లేకపోతే ఎవరన్నా ఇబ్బంది పెడుతున్నారని కానీ, లేకపోతే ఇంకేదైనా మిస్యూజ్ అవుతుంది కానీ అలాంటి టెన్షన్ అయితే వుడా అప్రూవ్డ్.